Hello viewers, welcome to Lavanya randoms. ఎక్కడ చూసినా కూడాను ఎథనిక్ డ్రెస్సెస్. ఇప్పుడు దసరా, దివాళీ, బతుకమ్మ అన్నీ ఉన్నాయి కదా లైనప్లో. నిజంగా కస్టమర్స్ కూడా అంతే ట్రస్ట్ చేసి విజిట్ చేసి పర్చేస్ చేసుకున్నారు. Thank you so much. ఇవాళ మనం మాన్య బుటిక్లో ఉన్నాము. ఇక్కడ కూడాను పిల్లలకి స్పెషల్గా స్టిచ్ చేయించారు ఈసారి. చాలామంది కిడ్స్కి అడుగుతున్నారని. అండ్ అలాగే సెమీ స్టిచ్డ్ హాఫ్ సారీస్ కూడా చాలా మోడల్స్ వచ్చాయి బడ్జెట్లో. చూడండి వీడియోని క్లియర్గా. ఇది షాప్ KPHB road number 5లో ఉంటుంది.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome to Manya Fashions. మన స్టోర్ వచ్చేసి KPHB road number 5 near Malabar Gold and Diamonds దగ్గర లొకేట్ అయి ఉంది. సో మనకి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కి మన స్టోర్ కి హార్డ్లీ ఒక 50 మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. సో మీరు లొకేషన్ వైజ్ కన్ఫ్యూజ్ అయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాకు కాంటాక్ట్ అవుతే మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తాము. ఈ రోజు వచ్చేసి కంప్లీట్ గా semi stitched half sarees and kids wear కూడా మనం స్టార్ట్ చేసాము. Like at the age of 7 years to 12 years వాళ్ళకి. సో ఫస్ట్ వచ్చేసి సెమీ స్టిచ్డ్ చూపించబోతున్నాం మీకు. టీల్ బ్లూ కలర్, ఇది ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాము. చాలా మంది రీస్టాక్ చేయండి అని అన్నారు. సో రెస్పాన్స్ చాలా బాగుంది, అందుకోసం అనేసి మనం రీస్టాక్ అనేది చేసాము.
సెమీ స్టిచ్డ్ కదా,
సెమీ స్టిచ్డ్ వచ్చేస్తుంది కంప్లీట్ గా. క్లాత్ వచ్చేసి సెమీ రా సిల్క్ ఉంటుంది. మనకి స్కర్ట్ అనేది ప్లీట్స్ తో పెట్టేసి వచ్చేస్తుంది కంప్లీట్ గా. లైనింగ్ కూడా చూసుకుంటే మీకు ప్యూర్ క్రేప్ లైనింగ్ అనేది ఇచ్చేసాము.
క్రేప్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 meter of the blouse piece provide చేస్తున్నాము. డోరీ ఇచ్చేస్తున్నాము స్కర్ట్ కోసం. అండ్ దుపట్టా వచ్చేసి కంప్లీట్ కలంకారీలా ఉంటుంది,
Okay,
complete Kalamkari. So semi stitch price వచ్చేసి 1499, షిప్పింగ్ చార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ దీంట్లోనే ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ మీకు జస్ట్ రిఫరెన్స్ గా ఫోటో చూపించబోతున్నాను ఎలా వస్తుంది బ్లౌజ్, స్కర్ట్ అండ్ దుపట్టా అనేసి. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ లో ఉన్నది ఇది. సో కంప్లీట్ గా దీంట్లో 3 కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. 1499, షిప్పింగ్ చార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి క్రష్ బేస్ లో చూడబోతున్నాము. సో చూసుకుంటే మనకి ఐరన్ ప్లీటెడ్ స్టైల్లో వచ్చేసాయి స్కర్ట్ కి అంతా. అండ్ కంప్లీట్ గా ఫాయిల్ ప్రింట్ తో వచ్చేసింది. Foil print and regular digital print. మనకి అక్కడక్కడ బూటీస్ వచ్చేసాయి. అండ్ కింద చూసుకుంటే బార్డర్ అనేది చాలా బాగుంది, చాలా మంచిగా హైలైట్ అవుతుంది. కంప్లీట్ గోల్డెన్ జరీ మీద, లైట్ జరీ మీద కంప్లీట్ గా మనకి లోటస్ డిజైన్ అనేది వచ్చేసింది.
ఇది foil print, జరీ కాదు.
కంప్లీట్ గా మనకి yes foil print వచ్చేస్తుంది మనకి. ఇదంతా స్కర్ట్ డిజైన్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి కూడా సేమ్ కాన్సెప్ట్ లో ఇచ్చేసాం మనం. ఎల్బో హ్యాండ్స్ కి మనం fabric, I mean sleeves use చేసుకోవడానికి బార్డర్ వచ్చేసింది ఇలా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 1 మీటర్ ఆఫ్ the blouse అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ దీని దుపట్టా వచ్చేసి కంప్లీట్ కలంకారీ బేస్డ్ వచ్చేసింది. అండ్ మనకి చుట్టూ గోతాపత్తి లేస్ డీటెయిలింగ్ అనేది వచ్చేసింది. ఇది వచ్చేసి దుపట్టా అండ్ స్కర్ట్. అండ్ దీని ప్రైస్ కూడా వచ్చేసి 1499. అండ్ నెక్స్ట్ దీనిలో కలర్స్ మనకి మెరూన్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది.
Blue colour, Rama green అంటారు కదా.
Green.
సో 3 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో వెంట వెంటనే బుకింగ్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు స్టాక్ అనేది అయిపోతే రీస్టాక్ చేయడానికి ఆల్మోస్ట్ 15 డేస్ టైం అనేది పడుతుంది. ప్రైస్ వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుంది. Light lavender with violet colour combination. ఇది కూడా వచ్చేసి మనకి సెమీ స్టిచ్ లో ఉంటుంది. బట్ కంప్లీట్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న కలంకారీ యానిమల్ ప్రింట్ ఇదంతా. సో మనకి కంప్లీట్ గా ఫాయిల్ బార్డర్ అనేది వచ్చేసింది ఇక్కడ చాలా పెద్దగా. అండ్ దుపట్టా వైజ్ చూసుకున్నా కూడా దుపట్టా కూడా కలంకారీ బేస్ లోనే తీసుకున్నాము. అండ్ బ్లౌజ్ వచ్చి కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్ కలర్ లో వాయిలెట్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మనకి ప్రింట్ కూడా బ్లౌజ్ కి. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి మనం 1499కి ఇచ్చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ దీనిలో colours pink and Rama green, peach with magenta pink and white with red concept. Complete గా 3 కలర్ కాన్సెప్ట్ అనేవి ఉన్నాయి. ఇన్ కేస్ మీకు క్లియర్ పిక్ కావాలంటే క్లియర్ పిక్ కూడా షేర్ చేస్తాము. కంప్లీట్ గా ప్రైస్ వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి డబుల్ బార్డర్ కాన్సెప్ట్ లో చూసుకుంటున్నాము. స్కర్ట్ అంతా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. బట్ కింద చూసుకునేసరికి మనకి బార్డర్ అండ్ ఇక్కడ border double border kind of స్టైల్లో ఇచ్చేసాము. అండ్ బ్లౌజ్ పీస్ కూడా మీకు సేమ్ కాన్సెప్ట్ లోనే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ లో పీచ్ కలర్ అనేది వచ్చేసింది. కంప్లీట్ కలంకారీ వచ్చేసింది మనకి. అండ్ గోతాపతి లేస్ డీటెయిలింగ్ అనేది ఇచ్చేసాము. సో ప్రైస్ 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే next colours grey colour and with silver combination, silver dupatta వచ్చేస్తుంది. And yellow colour, lemon yellow with grey combination. And next baby pink with grey combination. Complete గా 4 కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి.
Okay
1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండి ఇవన్నీ కంప్లీట్ గా కిడ్స్ చూపించబోతున్నాము. మనకి ఇక్కడ డిజైన్ లో వచ్చేసింది. కంప్లీట్ గా బార్డర్ వచ్చేసి pink colour border, lemon yellow with pink concept లో తీసేసుకున్నాము. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి కిడ్స్ కి జిప్ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ డోరీ ఇన్ కేస్ మీకు అరౌండ్ 3-4 ఇయర్స్ వాళ్ళకి కావాలనుకున్నా కూడా ఇక్కడ ఒక ఫిల్ట్ వేసేసుకుంటే, ఫిట్టింగ్ చేసేసుకుంటే మీకు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. ఓన్లీ ఆన్లైన్లో చూపించినవి మాత్రమే రెడీగా ఉన్నాయి. స్టోర్లో ఇంకా వేరే డిజైన్స్ అనేవి రెడీగా లేవు. సో మీరు బుకింగ్ కావాలంటే ఆన్లైన్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 1300, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ దీంట్లోనే next green and pink concept, different different fabrics design చేసాం. కంప్లీట్గా చూసుకుంటే మనకి ఇది వచ్చేసి కడీ బార్డర్ వచ్చేసింది, కంప్లీట్ చెక్స్ వచ్చేసింది. డార్క్ గ్రీన్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది ఇందులో.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి 10 ఇయర్స్ వాళ్ళవి. మనకి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ వాళ్ళవి కూడా లైక్ 6-7 ఇయర్స్ వాళ్ళకి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కంప్లీట్గా Kalamkari with dola silk fabric, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే. కంప్లీట్ కలంకారీ డిజిటల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ స్లీవ్స్ కూడా చూసుకుంటే బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసాము అండ్ విత్ బార్డర్. అండ్ పిల్లలకి ఎక్కడ గుచ్చుకోకుండా కాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము.
సో ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. అండ్ మీకు అడ్జస్టబుల్ కావాలన్నా కూడా ఇక్కడ కింద బార్డర్ ఫోల్డ్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీరు ఇక్కడ ఒక ఫిల్ట్ వేసేసుకున్నా కూడా చాలు. సో మీకు కిడ్స్కి అనేది వచ్చేసింది. అండ్ ఫర్దర్గా కూడా యూస్ చేసుకోవడానికి ఉంటుంది. ప్రైస్ 1300, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే colours yellow with pink colour, next white with pink colour. And చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, టూ లైట్ వెయిట్ frock కూడా వచ్చేసి navy blue with pink concept. And next ఇది కొద్దిగా డిజైన్ చేంజ్ అయింది, బట్ కలంకారీ కాన్సెప్ట్లోనే ఉంది. ఇది వచ్చేసి black with pink colour, 1300, shipping charges వచ్చేసి అడిషనల్.
సున్నా.
కలంకారీ డిజైన్స్ ఇది వచ్చేసి మనకి రా సిల్క్ లో వచ్చేస్తుంది. కంప్లీట్ గా చూసుకుంటే డిజైన్ బటర్ఫ్లై డిజైన్స్ వచ్చేసాయి. కంప్లీట్ అవుటర్ లైన్ అండ్ మనకి కంప్లీట్ గా సీక్వెన్స్ డీటెయిలింగ్ అనేది వచ్చేస్తుంది ఈ యొక్క పార్ట్ చూసుకుంటే. అండ్ కిడ్స్ కి puff hands direct sleeves provide చేస్తాం కాబట్టి కిడ్స్ కి కూడా మనం డైరెక్ట్ స్లీవ్స్ అనేది ఇచ్చేసాం. బుట్ట చేతుల్లో ఇచ్చేసి కింద బార్డర్ ప్రొవైడ్ చేస్తాం విత్ స్కాలప్. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసాము. కంప్లీట్ అక్కడక్కడ బూటీ ఉంది. కింద కూడా చూసుకుంటే మనకి కంప్లీట్ హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ ఎక్స్ట్రా ఫోల్డింగ్ కూడా ఫిల్ట్ కూడా ఇచ్చేసాము లోపల.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి 10 ఇయర్స్ వాళ్ళకి వచ్చేస్తుంది. ఇన్ కేస్ 12 కావాలన్నా కూడా ఎక్స్ట్రా ఫోల్డింగ్ ఇచ్చాము కాబట్టి ఓపెన్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ బిలో 6 to 10 years వరకు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు మనం. ప్రైస్ వచ్చేసి 2600, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ దీంట్లోనే green colour, different different designs అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. Green colour and next olive green shade,
Okay.
cream colour and dark గ్రీన్లోనే different design. And next వచ్చేసి purple colour.
Yeah.
So complete Kalamkari. ఇప్పుడు వచ్చేసి మనం ఫాలింగ్ జార్జెట్లో టిష్యూలో చూడబోతున్నాము. సో కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది మనకి. అండ్ కంప్లీట్ కిడ్స్కి చూపించేవన్నీ కంప్లీట్గా సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ అండి, ఏది వాళ్ళకి గుచ్చుకొని ఇరిటేట్గా ఉండదు. సో ఇది కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అండ్ ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. అండ్ కింద కూడా చూసుకుంటే బార్డర్ కైండ్ ఆఫ్ స్టైల్లో వచ్చేసి స్కాలప్ అనేది ప్రొవైడ్ చేసాము. సో ఇది వచ్చేసి ఎంటైర్ లుక్. అండ్ ప్రైస్ వచ్చేసి 26, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. And next yellow colour. So మనకి కమింగ్ దసరా కాబట్టి సో ఇలాంటి వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి, చూడడానికి చాలా యూనిక్గా ఉంటుంది. And light weight at the same time, ఎక్కడ గుచ్చుకోదు. ప్రైస్ 26, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ డిఫరెంట్ ప్యాటర్న్లో తీసుకున్నాము. కంప్లీట్ గోల్డ్ డీటెయిలింగ్ వచ్చేసింది మనకి. పర్పుల్ కలర్, ఫ్రంట్ వచ్చేసి గోల్డ్ బార్డర్ ప్రొవైడ్ చేసాము. పఫ్ స్లీవ్స్ అండ్ స్లీవ్స్కి బార్డర్ ఇచ్చేసాము. ఫ్లేర్ అంతా అక్కడక్కడ బూటీ వచ్చేసింది మనకి. సో కింద మనకి బార్డర్ వచ్చేసి ఎక్స్ట్రా ఫోల్డింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము.
సో దీని ప్రైస్ కూడా వచ్చేసి 2600, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. సైజ్ అండి పెద్దవాళ్ళకి ఇప్పుడు చూపించబోతున్నాయి. మనకి కలంకారీ కాన్సెప్ట్ లో మనం యోక్ పార్ట్ అనేది తీసుకున్నాము. అండ్ స్లీవ్స్ కూడా చూసుకుంటే బెలూన్ స్లీవ్స్ అనేది ఇచ్చేసి విత్ ఎలాస్టిక్ ప్రొవైడ్ చేసాం స్లీవ్స్ కూడా. సో కింద ఫ్లేర్ అంతా మనం జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది యూస్ చేసాము. మంచి షైన్ ఉంది. జార్జెట్ కూడా ప్లెయిన్ జార్జెట్ అనేది యూస్ చేయలేదు. అండ్ కింద చూసుకుంటే మనకి 10 ఇంచ్ ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేసాము. ఒక మ్యాక్సీ కైండ్ ఆఫ్ ఫ్రాక్ లా లుక్ ఉండేలాగా మనము రెడీ చేసాము. ప్రైస్ వచ్చేసి 1600, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్.
ఓకే.
అండ్ దీంట్లోనే next colours half white with onion pink. And next వచ్చేసి lavender with teal blue and violet with red colour. So కంప్లీట్గా 4 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ 1600, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ లెంత్ కూడా వచ్చేసి మనకి 48 to 49 length అనేది ఉంటుంది. సైజెస్ S to 3XL వరకు అడ్జస్టబుల్ అనేది ఉంటుంది.